అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపటి నుంచి జూన్ నెల పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. వీరికి 4 నెలల పెన్షన్ ఇవ్వబోతున్నారు, కానీ కొత్త పద్ధతిలో ఇవ్వబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ప్రతి నెల పోయిన నెల సంబంధించినటువంటి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇది జూలై నెల చివరి. సో జూన్ నెల పెన్షన్స్ మనకి జూలై నెలలో పంపిణీ అయితే చేస్తారు. సో రేపు 31వ తేదీ నుంచి మనకి జూన్ నెలకు సంబంధించినటువంటి వితంతు, ఒంటరి, బీడీ కార్మికులు ఇలా 15 రకాల పెన్షన్స్ ఏమైతే ఉన్నాయో అవి బట్టబాట అయితే చేయబోతున్నారు. ముందు ఎవరికి చేస్తారంటే ఎవరో గ్రామాల్లో ఉండి పోస్టల్ శాఖ ద్వారా పోస్ట్ ఆఫీస్ నుంచి డబ్బులు తీసుకుంటారు. వారికి ముందు బట్టవాడ చేసిన తర్వాత మిగిలిన సిటీలో ఉన్న వారికి, మెట్రో సిటీస్లో ఉన్న వారికి బ్యాంక్ అకౌంట్స్కి అయితే విడుదల చేయడం జరుగుతుంది. అయితే జూన్ నెల సంబంధించిన పెన్షన్లు రేపు 31 నుంచి విడుదలయ్యి ఆగస్టు 3, 4 తేదీ వరకు అయితే ఈ యొక్క డబ్బులు అనేవి వారి యొక్క ఖాతాల్లో పడటం అయితే జరుగుతుంది. అయితే ఎవరికి 3 నెలల పెన్షన్ ఒకేసారి ఇస్తున్నారు, ఎవరికి అనేది 4 నెలల పెన్షన్ ఇస్తున్నారు, 4 నెలలకి ఇస్తున్నారు అనేది నేను చెప్తాను. ఎవరైతే పోస్టల్ బ్యాంకుల్లో పడుతున్నాయో, ఎవరికైతే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయో, కొంతమంది ఊరు వదిలి పని కోసం వెళ్తున్నారు. సో వేలిముద్ర ద్వారా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది బ్యాంక్ అకౌంట్కి ఏటీఎం కార్డు ఉంటే, పోస్టల్కి ఏటీఎం కార్డు ఉంటే అందులో నుంచి కూడా తీసుకోవడం జరుగుతుంది. అయితే ఎవరైతే దుబాయ్, ఎవరైతే వేరే ప్రాంతాల పని నిమిత్తం వెళ్ళి 2 నెలలు, 3 నెలలు, లేకపోతే హాస్పిటల్ నిమిత్తం అని వెళ్ళి, ఏదైనా ట్రీట్మెంట్ నిమిత్తం అని వెళ్ళిన వాళ్ళు ఉంటారో, ప్రభుత్వం వారికి గుడ్ న్యూస్ చెప్పింది. వారు 3 నెలల పెన్షన్ తీసుకోకపోయినా 4వ నెలలో కలిపి వారు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. సో ఈ 4వ నెల కూడా మీకు బట్టవాడ చేయబడటం జరుగుతుందని మన యొక్క సంబంధించినటువంటి అధికారులు వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. అయితే కొత్త పద్ధతిలో పెన్షన్ పంపిణీ ఏంటనంటే ఈ నెల నుంచే, ఈ రేపటి నుంచే మనకి కళ్ళుకి ఐరిస్ యంత్రం ఏదైతే ఉంటుందో కళ్ళు మనం బ్లింక్ చేయాలి. ఆ బ్లింక్ చేసినప్పుడు వారి సెల్ ఫోన్లో ఐరిస్ యంత్రం కానీ లేదా సెల్ ఫోన్లో ఫోటో కానీ తీసుకోవడం లాంటిది జరుగుతుంది. అందులో ఒక రౌండ్ సర్కిల్ లాంటిది ఉంటుందని జరుగుతుంది. అది గ్రీన్ లైట్ వస్తేనే మీకు ఆ పెన్షన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పోస్టుల ద్వారా తీసుకుంటున్నారో, ఇంతకుముందు వేలిముద్రలు వేసేసి తీసేసుకునేవారు, అయితే వీరికి ఎన్నిసార్లు ఛాన్స్ ఇచ్చారంటే 6 సార్లు ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు కళ్ళు ఆర్పి తీసినప్పుడు అందులో ఉన్న యాప్, పోస్ట్ ఆఫీస్ సంబంధించినటువంటి యాప్ కానీ మీకు రికగ్నిషన్ అంటే మిమ్మల్ని గుర్తుపట్టలేకపోతే 6 సార్లు ఫెయిల్ అయితే మీ గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీ గారు వారి ద్వారా మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. సో మీ సెక్రటరీ ఎవరైతే ఉంటారో గ్రామానికి సంబంధించిన సెక్రటరీ, వారి సంతకం ద్వారా, వారి యొక్క వేలిముద్ర ద్వారా పెన్షన్స్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకి కొత్త పద్ధతిలో ఈ రీతిగా పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక నుంచి ప్రతి నెల ఎవరైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉంటారో వారికి ఇలాగ ఇస్తున్నారు. ఓకే, ఒకవేళ 3 నెలలు దాటి 4 నెలలు దాటి పెన్షన్ తీసుకోకపోతే మీకు రద్దు అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.